ముహూర్తానికి టైం అవుతుంది, అన్నీ రెడీ చేసావా పావని అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటుంది. అన్నీ రెడీ చేశాను అత్తయ్య అని చెప్పేసి పావని చెప్తూ ఉంటుంది. అవును వసు అభి ఎక్కడా అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటే మమ్మీ డాడీ బయటకు వెళ్ళారు అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయితే ఇప్పుడు బయటకు వెళ్ళడం ఏంటి అని చెప్పేసి జయంతి అడుగుతూ ఉంటే ఏముంది వదిన, ఈ ఎంగేజ్మెంట్ని ఎలాగైనా ఆపాలని వసు అభి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి సుమంగలి చెప్తూ ఉంటుంది. ఆ దేవుడు వచ్చి ఆపినా సరే ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుంది, అఖిల్కి శివానికి నిశ్చితార్థం జరిగి తీరుతుంది అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. ఇకనైనా అర్థమైందా, దేవుడొచ్చి ఆపినా కూడా ఈ ఎంగేజ్మెంట్ ఆగదంట, వదిన చెప్పింది అర్థమైంది కదా, పనులు మొదలు పెట్టండి అని చెప్పేసి సుమంగలి భాస్కర్ పావనీలకు చెప్తూ ఉంటుంది. మరోవైపు నందిని తన రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివాని నందిని దగ్గరకు వెళ్ళి, ఏంటి నందిని బాధపడుతున్నావా, మా మామయ్యతో నీకు కాకుండా నాకు ఎంగేజ్మెంట్ జరుగుతుందని చెప్పేసి అని అడుగుతూ ఉంటుంది. మా మామయ్య నాకు సొంతం, నాకు మా మామయ్యకు పెళ్ళైపోతుంది, ఇక నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటే అప్పుడే అంతా అయిపోయిందని మురిసిపోమాకు అని చెప్పేసి నందిని అంటూ ఉంటుంది. ఇంకా ఏం జరగాలి, ఇది మా అమ్మమ్మ ఇల్లు, నాకు సొంతం అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. ఇది మా మామ ఇల్లు అని చెప్పేసి నందిని చెప్తూ ఉంటే, నువ్వు మీ అక్క ఇంటి కోడలైన తర్వాత ఈ ఇంటికి వచ్చిన దానివి, కానీ నేను పుట్టుకతోనే ఈ ఇంటికి మనవరాలను, అలాంటిది నన్ను కాకుండా మా మామయ్య నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి శివాని అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో దమయంతి శివాని దగ్గరకు వచ్చి, వసే శివాని ఇక్కడేం చేస్తున్నావే, రావే వెళ్దాం, ముహూర్తానికి టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వాలి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఈ నందిని ఏడుస్తుందమ్మా, అందుకే దీన్ని కొంచెం ఓదార్చుదామని వచ్చాను అని చెప్పేసి శివాని చెప్తుంటే, దాని గురించి నీకెందుకే రావే అని చెప్పేసి దమయంతి శివానిని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు వసు కాలేజ్లో వినోద్ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. మీరు కాలేజీకి వచ్చినా కూడా వేస్ట్ మేడం, వినోద్ కాలేజీకి రావట్లేదు, వినోద్ కనిపించినప్పుడు మీకు ఫోన్ చేపిస్తాను, మీ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి వినోద్ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటే ఇక వసు వాళ్ళకు నెంబర్ ఇచ్చి బయలుదేరుతూ ఉంటుంది. ఇక వసు అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ వినోద్ ఈరోజు దొరకకపోతే కనుక ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే వసుకి ఎదురుగా వినోద్ నడుచుకుంటూ వస్తాడు. వినోద్ని చూసిన వసు వినోదే కదా అని చెప్పేసి ఐడి కార్డు ఒకసారి చెక్ చేసుకుంటుంది. అవును వినోదే అని చెప్పేసి మనసులో అనుకొని వినోద్ అని చెప్పేసి పిలుస్తుంది. ఎవరండి మీరు అని చెప్పేసి వినోద్ అడుగుతాడు. నేను ఎవరో నీకు తర్వాత చెప్తాను, ఈ ఐడి కార్డ్ నీదేనా అని చెప్పేసి వసు అడగటంతో అవునండి అని చెప్పేసి వినోద్ అంటాడు. ఇది మీకెక్కడ దొరికింది అని చెప్పేసి వినోద్ అడగగానే నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే దొరికింది అని చెప్పేసి వసు చెప్తుంది. అంటే ఇది శివాని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దొరికిందా అని చెప్పేసి వినోద్ అడుగుతూ ఉంటాడు. అవును, నువ్వు రాత్రి అక్కడికి వచ్చావు కదా, అసలు నీకు శివానికి మధ్య సంబంధం ఏంటి చెప్పు అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది.
నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, నీకు తప్పకుండా న్యాయం చేస్తాను, నిజం చెప్పు అని చెప్పేసి వసు అడగటంతో నేను శివాని ఇద్దరం కూడా ప్రేమించుకున్నాము, స్టడీస్ అయిపోయిన తర్వాత పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాము. ఈ లోపల శివాని తన మామయ్యను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి నాకు బ్రేకప్ చెప్పింది అని చెప్పేసి వినోద్ చెప్తూ ఉంటాడు. నిజంగా నువ్వు సిన్సియర్గా శివానీని ప్రేమించావా అని చెప్పేసి వసు అడుగుతుంది. అవునండి, సిన్సియర్గా ప్రేమించాను, కానీ ఇప్పుడు ఏం చేయలేను. శివాని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకు చాలా డబ్బులు ఉన్నాయంట, వాళ్ళు నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పేసి వినోద్ అడుగుతూ ఉంటాడు. నేను కూడా ఆ ఇంటి కోడల్నే, నువ్వు సిన్సియర్గా శివానీని ప్రేమిస్తే ఇప్పుడు శివానీకి మా అఖిల్కి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, దాన్ని ఆఫ్ చేసి నీకు శివానీకి ఎంగేజ్మెంట్ జరిపిస్తా అని చెప్పేసి వసు చెప్తుంది. అంతేకాదు మరొక ప్రేమ జంటకు కూడా న్యాయం చేస్తాను అని చెప్పేసి వసు చెప్తుంది. సరే అండి అని చెప్పేసి వినోద్ చెప్పడంతో సరే అయితే నాతో రా అని చెప్పేసి వసు వినోద్ని తీసుకొని బయలుదేరుతుంది. ఇక మరోవైపు అఖిల్ తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో నిశ్చితార్థం కోసమని పంతులు గారు వస్తారు. అన్నీ రెడీ చేశారా, అమ్మాయి అబ్బాయి రెడీగా ఉన్నారా అని చెప్పేసి పంతులు గారు అడుగుతూ ఉంటే అబ్బాయి రెడీగా ఉన్నాడు, అమ్మాయి కూడా ఐదు నిమిషాల్లో రెడీ అవుతుంది అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. దమయంతి వెళ్ళి శివానీని రెడీ చేయిపో అని చెప్పేసి చెప్పడంతో సరే అమ్మా అని చెప్పేసి దమయంతి అంటుంది. ఇంకా శివాని రెడీ అవుతూ ఉంటే అప్పుడే శివానికి ఫోన్ వస్తుంది. శేఖర్ ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. శివాని నీకోసం ఎవరో వసు అంట కాలేజీకి వచ్చింది, వినోద్ గురించి ఎంక్వైరీ చేసింది, వినోద్ని వెంట పెట్టుకొని బయలుదేరింది అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో దమయంతి వచ్చి శివాని రెడీ అయ్యావా, పంతులు గారు రమ్మంటున్నారే అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మో కొంప మునిగిందమ్మా, ఆ వసు కాలేజీకి వెళ్ళి వినోద్ గురించి తెలుసుకుందంట, వినోద్ని వెంట పెట్టుకొని ఇక్కడికి వస్తుందంట అని చెప్పేసి శివాని చెప్పడంతో వినోద్ గురించి ఆ వసుకి ఎలా తెలిసిందే అని చెప్పేసి దమయంతి అడుగుతుంది. ఏమో తెలియదమ్మా అని చెప్పేసి శివాని అంటుంది. ఇక ఇంతలో అభిరామ్ ఇంటికి వస్తాడు. అభి, వసు ఎక్కడా, ఎక్కడికి వెళ్ళావు అసలు నువ్వు అని చెప్పేసి జయంతి అడుగుతుంది. అమ్మ ఆఫీస్ పనుండి బయటకు వెళ్ళాను, వసు గారు ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్పేసి అభిరామ్ అంటాడు. వసు ఇంట్లో లేదు అభి అని చెప్పేసి జయంతి అంటుంది. అభి ఏదో ఐడి కార్డు దొరికిందంట, శివాని లవర్ గురించి వసు ఎంక్వైరీ చేయడానికి వెళ్ళింది అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. Thank God, దేవుడు వసు గారికి మంచి సజెషన్ ఇచ్చినట్టున్నాడు అని చెప్పేసి అభిరామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. చెప్పాను కదా వదిన, వసుకి ఈ పెళ్లి జరగటం ఇష్టం లేదు, అందుకే ఏదో ఒకటి తీసుకురావటం కోసం బయటకు వెళ్ళే ఉంటుంది అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా ఆ దేవుడు వచ్చి ఆపినా సరే ఈ పెళ్లి ఆగదు అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. అమ్మ ముహూర్తానికి టైం అయింది, అమ్మాయిని అబ్బాయిని తీసుకురండి అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు చెప్పగానే శివాని అఖిల్ ఇద్దరు కూడా వచ్చి మండపంలో కూర్చుంటారు. పంతులు గారు అమ్మ ఉంగరాలు నూతన వస్త్రాలు తీసుకురండి, అమ్మాయి తరపున బంధువులు అబ్బాయి తరపున బంధువులు కూర్చోండి అని చెప్పేసి చెప్పడంతో పావని భాస్కర్ మీరిద్దరూ అఖిల్ పక్కన కూర్చోండి. అభి, వసు ఎక్కడి వరకు వచ్చిందో కనుక్కో, శివాని తరపున నువ్వు వసువే కూర్చోవాలని చెప్పాను కదా అని చెప్పేసి జయంతి అంటుంది. ఇప్పుడే కనుక్కుంటానమ్మా అని చెప్పేసి అభిరామ్ పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తాడు. వసు గారు ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. ఏమండి వినోద్ దొరికాడు, వినోద్ని వెంట పెట్టుకొని ఇప్పుడే వస్తున్నాను, ఐదు నిమిషాల్లో ఇంటి దగ్గరే ఉంటాను అని చెప్పేసి వసు చెప్తుంది. అమ్మ వసు గారు వస్తున్నారంట అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక భాస్కర్ పావనీలకు శివాని లవర్ దొరికాడంట, వసు గారు శివాని లవర్ని తీసుకొని వస్తున్నారంట అని చెప్పేసి చెప్పడంతో ఇక పావని భాస్కర్ ఇద్దరు కూడా సంతోషంతో నవ్వుతూ ఉంటారు. అది చూసిన సుమంగలి దమయంతి ఇద్దరు కూడా ఇదేంటి వీళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు అంటే వసు ఏదో ఆధారాలు తీసుకొని వస్తుందన్నమాట అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక జయంతి కూడా పావని భాస్కర్లను చూసి నవ్వుతున్నారు. వీళ్ళు వీళ్ళకి శివాని అఖిల్ పెళ్ళి ఇష్టమే అనుకుంటా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో వసు వినోద్ని తీసుకొని ఇంటికి వస్తుంది. ఆటో ఆగగానే ఆటో అతనికి డబ్బులు ఇస్తుంది. ఇక ఇంతలో వినోద్కి ఫోన్ వస్తుంది. ఫోన్లో ఎవరు ఏం చెప్పారో తెలియదు కానీ నేను అర్జెంటుగా వెళ్ళాలండి, ఇప్పుడు నేను రాలేను అని చెప్పేసి వినోద్ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఆగు బాబు, నేను చెప్పేది విను అని చెప్పేసి చెప్తూ ఉన్నా కూడా మీకు అన్ని విషయాలు తర్వాత చెప్తాను, నేను ఇప్పుడు మీతో రాలేవను అని చెప్పేసి వినోద్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వసు ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి మనసులో అనుకొని కంగారుగా ఇంట్లోకి వస్తుంది. వసుని చూసిన అభిరామ్, భాస్కర్, పావని సంతోషపడుతూ ఉంటారు. ఏమండి ఒకసారి పక్కకు వస్తారా అని చెప్పేసి వసు అనటంతో భాస్కర్, పావని, అభి అందరూ కూడా పక్కకు వెళ్తారు. దమయంతి కూడా ఏం జరిగిందా అని చెప్పేసి వసు ఏం మాట్లాడుతుందా అని చెప్పేసి వినటానికి పక్కకు వెళ్తుంది. ఏమండి వినోద్ ఎక్కడా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటే వినోద్ ఇంటి వరకు వచ్చాడండి, ఏదో కాల్ వచ్చింది, ఇంతలో అర్జెంటుగా వెళ్ళాలి, తర్వాత మాట్లాడతా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఎవదో ఆధారాలు తీసుకొస్తావు, ఈ ఎంగేజ్మెంట్ ఆపుతావని ఎదురు చూస్తూ ఉన్నాను, ఏంటి వదిన ఇలా చేశారు అని చెప్పేసి అఖిల్ అంటాడు. ఇక మరోవైపు దమయంతి, ఏంటే ఆ వసు వినోద్ని వెంట పెట్టుకొస్తుంది అనుకుంటే ఇలా ఉట్టిగా వచ్చింది, అసలు వినోద్ ఎందుకు రాలేదంటావు అని చెప్పేసి శివానీని అడుగుతూ ఉంటుంది. నేనే ఆ వినోద్కి ఫోన్ చేయించాను, ఆ వినోద్ గడు కాలేజీలో చాలా ఫ్రాడ్స్, చాలా క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్నాడు, అవన్నీ కూడా నేను ఫోన్లో షూట్ చేశానమ్మా, అవన్నీ నా ఫ్రెండ్ శేఖర్కి పంపించి అవన్నీ పోలీసులకు చూపిస్తానని బెదిరించాను, అందుకే వినోద్ గాడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి శివాని చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గ్రేటే, వాడి ట్రాప్లో పడకుండా వాణ్ణి బెదిరించావు అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటుంది. మరోవైపు అభి వసు భాస్కర్, పావని అఖిల్తో చెప్తూ ఉంటారు. ఆ శివానియే ఏదో వినోద్ని బెదిరించినట్టుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. హారిక మైండ్ ఎలాంటిదో శివాని మైండ్ కూడా అలాంటిదే. ఎలాగో ఒకలా హారికను వదిలించుకున్నాను, మళ్ళీ హారిక లాంటి శివానీని నా జీవితంలోకి తీసుకొచ్చుకొని నన్ను ఏం చేయమంటారు వదిన, పెళ్లి చేసుకోకపోతేనేమో అమ్మ చచ్చిపోతానని బెదిరిస్తుంది అని చెప్పేసి అఖిల్ అంటాడు. నువ్వేం టెన్షన్ పడకు అఖిల్, ఎలాగైనా సరే ఈ నిశ్చితార్థం ఆఫ్ చేస్తాను అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఎలా అండి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. అభిరామ్ ఏదో చెప్తూ ఉంటాడు, అదంతా కూడా మనకు వినిపించదు, అలా చేయడం తప్పేమోనండి అని చెప్పేసి వసు అంటుంది. నిజంగా శివాని అఖిల్ని ప్రేమించుంటే కనుక నేను చెప్పిన విధంగా చేయడం తప్పే వసు గారు, కానీ శివాని ఒకరిని ప్రేమించి డబ్బు కోసమో వాళ్ళమ్మ చెప్పిందనో అఖిల్ని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. శివానికి ఇలా చేయటం కరెక్ట్ అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు శివాని శారీ మార్చుకుందామని రూమ్లోకి వస్తుంది. అప్పుడే శివాని ఫ్రెండ్ శేఖర్ ఫోన్ చేస్తాడు. శేఖర్ ఏంటి అని చెప్పేసి శివాని అడుగుతుంది. వినోద్ ఇంటికి వచ్చాడా అని చెప్పేసి శేఖర్ అడుగుతూ ఉంటాడు. నేను అంత మాస్టర్ ప్లాన్ వేసిన తర్వాత ఆ వినోద్ ఇంకా ఎలా వస్తాడు అని చెప్పేసి శివాని చెప్తుంది. మనం పంపించిన వీడియోలు బెదిరింపులకు ఆ వినోద్ భయపడ్డట్టున్నాడు. తప్పకుండా నీ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నాకు ట్రీట్ ఇవ్వాలి అని చెప్పేసి శేఖర్ అడుగుతూ ఉంటాడు. సరే శేఖర్, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి శివాని ఫోన్ కట్ చేస్తుంది. ఇక అభి వసు ఇదంతా కూడా చాటుగా ఉండి వింటూ ఉంటారు. ఏమండి మనం అనుకున్నదే కరెక్ట్ అని చెప్పేసి వసు అంటుంది. ఇక శివాని వినాలని చెప్పేసి అభిరామ్ వసు ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేద్దామండి, మనం ఎలాగైనా సరే నందినికి అఖిల్కి పెళ్లి చేద్దామనుకుంటే అత్తయ్య మన నోరు కట్టేస్తున్నారు అని చెప్పేసి వసు అంటుంది. ఇదంతా కూడా శివాని రూమ్లో ఉండి వింటూ ఉంటుంది. నేను ఇందాకలా బయటకు వెళ్ళాను, ఆఫీస్ పనినని చెప్పాను, కానీ ఆఫీస్ పని కాదండి, పంతులు గారి దగ్గరకు వెళ్ళాను. అఖిల్ జాతకం చూపించాను. అఖిల్ జాతకం ప్రకారం ముగ్గురు అమ్మాయిలు అఖిల్ జాతకంలో ఉన్నారంట. ముందు హారికతో పెళ్ళైపోయింది, ఇప్పుడు శివానితో ఎంగేజ్మెంట్ అయిపోతుంది. తరువాత మూడో అమ్మాయి నందినితో పెళ్ళవుతుంది. అప్పుడే అఖిల్ సంతోషంగా ఉంటాడంట. రెండో అమ్మాయి ఎవరైతే పెళ్లి చేసుకుంటారో ఆ అమ్మాయి జీవితంలో ఏదో ఎఫెక్ట్ అవుతుందంటండి. మొన్న శివానికి ఎంగేజ్మెంట్ అనుకున్న తర్వాత చావు అంచుల వరకు వెళ్ళి బయటకు వచ్చింది కదా, అలానే అఖిల్తో ఏ అమ్మాయికైతే రెండోసారి ఎంగేజ్మెంట్ జరుగుతుందో ఆ అమ్మాయికి ఎఫెక్ట్ అవుతుందంట అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా శివాని చాటుగా వింటూ ఉంటుంది. అభి వసూలు కూడా శివాని వినాలనే ఇదంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అవునండి, అయితే కనుక శివానితో ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్ళి అయిపోయినా కూడా అఖిల్ సంతోషంగా ఉండేది మాత్రం నందినితోనే అనమాట అని చెప్పేసి వసు అంటూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్య మామ ఇలా మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి శివాని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే దమయంతి వచ్చి ఏంటే ఇంకా రెడీ కాలేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మకి ఇప్పుడు ఇదంతా చెప్పి టెన్షన్ పెట్టడం ఎందుకు, నేనే ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటుంది. ఏమండి మనం చెప్పిందంతా శివాని నమ్ముతుందంటారా అని చెప్పేసి వసు అడుగుతుంది. తప్పకుండా నమ్మి తీరుతుంది అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇక అఖిల్ని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు. శివాని కూడా శారీ మార్చుకొని మండపంలో వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు ఎలా ఎలాగైనా ఎంగేజ్మెంట్ ఆపాలి అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే సరే ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ని నేనే ఆపాలి అని చెప్పేసి శివాని మనసులో అనుకుంటుంది. అందరూ కూడా కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకోండి అని పంతులు గారు చెప్పడంతో ఈ ఉంగరాలు మాయం చేద్దాం, అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది అని చెప్పేసి శివాని ఉంగరాలు తీసి దాచిపెడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అభిరామ్ చాటుగా ఉండి గమనిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.